హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈరోజు హెవీ సైజ్ Blouse అయితే చూపిస్తున్నాను. హెవీ సైజ్ అంటే డబుల్ ఎక్స్ఎల్ కాదండి, ఇది మినిమం త్రిబుల్ ఎక్స్ఎల్ కానీ ఫోర్ ఎక్స్ఎల్ కానీ అవుతుంది. మీకు చాలా సైజులు అయితే అసలు మీరు ఎప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ అస్సలు చేసుండరు. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఈ వీడియోలో అయితే చాలా చాలా టిప్స్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ కస్టమర్ వచ్చేసి మనకి ఇది నాలుగోసారి అయితే ఇచ్చారు. కొత్తగా మామూలుగా ఎంత హెవీ సైజులు కుట్టనోళ్ళు వచ్చేసి బ్లౌజులు కుడితే ఎంత దరిద్రంగా ఉంటుందో అంత దరిద్రంగా ఈ కొలత Blouse అయితే ఉంది. అలా ఉన్నా సరే మనము నీట్గా ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కరెక్ట్గా శరీరానికి అద్దినట్టుగా ఏ విధంగా తీసుకోవాలి, టిప్స్ ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ డాట్స్ ఎలా తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇస్తాను. అయితే ఇది వచ్చేసి శారీకి వచ్చిన Blouse అనమాట. శారీకి వచ్చిన Blouse వచ్చేసి హెవీ పర్సనాలిటీ వాళ్ళకి సరిపోదు, ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ కూడా రాదనమాట. కాబట్టి ఆవిడేం చేశారంటే ఓన్లీ శారీకి వచ్చింది వచ్చేసి హ్యాండ్స్కి వేయండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్లో హ్యాండ్కి ఒక పీకాక్ లాగా హ్యాండ్ మధ్యలో వచ్చేటట్టు అయితే చూసుకోండి. తర్వాత వచ్చేసి వన్ మీటర్ క్లాత్ తెచ్చి బ్యాక్ ఫ్రంట్కి అయితే తీయండి, వర్క్ వేయండి అని చెప్పారు. అదేవిధంగా చేసాం. ఇక్కడ లైనింగ్ విషయానికి వచ్చేసరికి చూడండి, లైనింగ్ ఎప్పుడైనా మనకి లైనింగ్ ఫోల్డింగ్లో ఉండేటట్టు మనం ఎప్పుడు హ్యాండ్కి ఫోల్డ్ చేయకూడదు హెవీ సైజులకి, ఎందుకంటే మనకి చాలా చాలా అతుకులు అయితే పడతాయి, మనకి టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను ఎంత తీసుకున్నాను మీరు చెప్పగలుగుతారా? ఇక్కడ ఇది హెవీ పర్సనాలిటీ కాబట్టి మీటర్న్నర అయితే నేను తీసుకున్న లైనింగ్, అయినా సరే కొంచెమే మిగిలింది. ఎంత మిగిలిందని లాస్ట్కి మీకు అయితే చూపిస్తాను, సరేనా? అయితే ఈ మీటర్న్నరని మన శారీ ఫోల్డింగ్ లాగా పెట్టండి, పెట్టేసి నాలుగు మడతలు పెట్టండి. కింద కంపెనీ అంచు వచ్చింది, గట్టి అంచు అయితే వచ్చింది. ఓకే, ఇప్పుడైతే హ్యాండ్ పొడవులు లూజులు అవన్నీ లూజులు మీరు చూస్తే అయితే షాక్ అవుతారు, అంత హెవీ లూజులు అయితే ఉన్నాయి. అలానే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాపులు కూడా ఉన్నాయి, అవి లేకుండా ఎలా తీయాలి, ఫ్రంట్ కప్పు షేప్కి ఇంత హెవీ సైజుకి కప్పు షేప్ ఎలా తీయాలి, ఎంత డాట్ పొడవులు వెడల్పులు పెట్టాలి, ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ అయితే ఇస్తాను, సరేనా? మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను రెగ్యులర్గా. డైలీ వీడియోస్ కంటే ఇలాంటివి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ పొడవులోకి అయితే వెళ్దాం, సరేనా? అయితే ఫస్ట్ Blouse cutting చేసుకునే ముందు నేనైతే ఒకసారి డైరీ అయితే చూసుకుంటా, నోట్ చేసుకుంటాను పొడవులు.
లూజులు ఏమైనా తేడాలు రాసి ఉంటానేమని చూసుకుంటాను, ఏమీ లేదు, సేమ్ యాజ్ it ఈజ్గా కుట్టేసండి అని కస్టమర్ అన్నారు. అయితే ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నర ఉండేటప్పుడు మనకి హ్యాండ్ పైపింగ్ వస్తుంది కదా, వన్ ఇంచ్ కలుపుకొని తొమ్మిదిన్నర పెట్టేస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు హ్యాండ్ లూజు కుట్టుల వరకు అయితే మనం చూసుకోవాలి, ఖర్చు సపరేట్గా పెట్టుకుంటాం. కుట్టుల వరకు చూస్తే తొమ్మిదిన్నర ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా హ్యాండ్ లూజ్ తొమ్మిదిన్నర ఉండడం ఎప్పుడైనా చూసారా? తొమ్మిదిన్నర హ్యాండ్ లూజ్ ఉంది. ఈ హెవీ పర్సనాలిటీ కాబట్టి రెండించులు కాకుండా రెండు పావు అయితే పెట్టాను ఖర్చు. అలానే సంక రౌండ్ మనం చూసుకుంటే పన్నెండు ఇంచీలు అయితే ఉంది. కుట్టులు వదిలేసి ఓన్లీ కుట్టుల వరకు మాత్రమే, లూజుల వరకు మాత్రమే మనకి పన్నెండు ఇంచీలు అయితే ఉంది, సరేనా? అటు సైడ్ కూడా తొమ్మిదిన్నర పెట్టేసుకొని మూడున్నర డౌన్ పాయింట్ అయితే పెట్టుకున్నా. ఇక్కడ షోల్డర్ దగ్గర రెండు ఇంచీలు అయితే సరిపోదు, రెండు పావు లేదంటే రెండున్నర కూడా మనం షోల్డర్ దగ్గర రౌండ్ దగ్గర అయితే చేసేసుకోవాలి. అయితే ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ పన్నెండు వచ్చింది, ఫ్రంట్ సైడ్ సంక లూజ్ వచ్చేసి పదకొండు వచ్చింది. కాబట్టి అటుకి ఇటుకి మధ్యలో పదకొండున్నర పెట్టుకోవాలి. ఎందుకంటే మనం టోటల్ నడుము లూజుని బేస్ చేసుకొని కొలత అయితే తీసుకుంటాం. ఎందుకంటే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో చాలా గ్యాప్ అయితే ఉంది. మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను, సరేనా? అయితే చూడండి, ఈ విధంగా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఖచ్చితంగా రెండు పావు రెండున్నర వస్తేనే రౌండ్ షేప్ అనేది హెవీ పర్సనాలిటీకి బాగుంటుంది. తర్వాత ఆమ్ డౌన్ వచ్చేసి తొమ్మిదిన్నరకి నేను మూడున్నర అయితే తీసాను. చూడండి, ఇక్కడ ఖర్చు పాయింట్లో మనం మీటర్న్నర క్లాత్ మడత పెడితే బరాబర మనకు వచ్చేసింది, అతుకు పడకుండా వచ్చేసింది. అలా మనకి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అంటే మనం ఎక్స్ట్రా వేస్తాము, సరేనా? ఎక్స్ట్రా లైనింగ్ అనేది ఎక్స్ట్రా మనమైతే అమౌంట్ తీసుకుంటాం కాబట్టి మీటర్న్నర వేసుకుంటే బాగుంటుంది. అతుకులు అలాంటివి ఏవి లేకుండా మనకు టైం వేస్ట్ కాదు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలి, ఓపెన్స్ అటు సైడ్ వేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్లో టోటల్ నడుములు తీసుకుందాము అనుకున్నాం కదా, టోటల్ నడుములు తీసుకుంటే నలభై రెండు ఇంచీలు అయితే నడుము ఓన్లీ నడుములు లూజు నలభై రెండు ఇంచీలు అయితే వచ్చింది. అయితే ఇప్పుడు నలభై రెండు ఇంచీలకి అంటే పిన్ను లోపలికైతే పెట్టారు, అంటే కొద్దిగా లూజ్ ఉందేమో, నలభై ఒకటైనా తీసుకోవచ్చు. కానీ నేను బరాబరా నలభై రెండు అయితే తీసుకున్నా. నలభై రెండులో నాలుగో భాగం పెట్టుకోవాలి, అప్పుడు పదున్నర పదున్నర పెట్టుకొని ఖర్చుకు వచ్చేసి అక్కడ మూడు ఇంచీలు అయితే తీసుకున్నా. అంటే మామూలుగా రెండున్నర రెండు పావు ఖర్చు, ఇక్కడ మధ్యలో డాట్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ తాలూకు పొడవు మనం చూసుకుందాం. పొడవు చూసుకుంటే పదిహేడున్నర వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా పదిహేడున్నర ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టారా మీరు? పదిహేడున్నరకి వన్ ఇంచ్ కలుపుకోవాలి, కిందకి పైనకి కుట్టుల్లోకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్, కాబట్టి పద్దెనిమిదిన్నర పొడవు పెట్టాను. ఇక్కడ వీపు వచ్చేసి ఏడున్నర అయితే ఉంది. ఏడున్నరకి వన్ ఇంచ్ కలిపి ఎనిమిదిన్నర అయితే మనము పెట్టుకోవాలి. అయితే ఇది హెవీ పర్సనాలిటీ అయినా సరే రౌండ్ అనేది కొంచెం తక్కువగానే ఉంది. ఆవిడ ఇచ్చేటప్పుడే చెప్పారు రౌండ్ ఎక్కువైతే పెట్టొద్దండి, వీప్ అయితే ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి, ఎంత బ్లౌజ్కుందో అంత, రౌండ్ కొద్దిగా తగ్గినా పర్లేదు అన్నారు. అయితే మనము నెక్కతాలుగా విడుతు అంటే వెడల్పు చూసుకోవాలంటే మధ్యలో చూసుకోకూడదు. మధ్యలో మనకి ఏడున్నర వచ్చింది, ఏడున్నర పెట్టకూడదు. ఆ చివర షోల్డర్ దగ్గర ఎంత ఉంది, పాట్ షేప్లో ఉంది కదా, చివరి షోల్డర్ దగ్గర మూడు ఉంది, సారీ ఆరు ఉంది. ఆరులో సగం మూడు పెట్టుకున్నా, కిందకి పైన మూడు పెట్టుకొని ఇలా మనమైతే షేప్ అయితే ఇచ్చేసుకుందాం స్కేల్తో, సరేనా. మూడు పెట్టుకుంటే సరిపోతుంది. పార్ట్ షేప్ మనకు కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది, మనము పార్ట్ షేప్కి డ్రా చేయాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ చూద్దాం. షోల్డర్ వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు అయితే ఉంది. మూడు ఇంచీలకి వన్ ఇంచు కలిపి నాలుగు ఇంచీలు అయితే పెట్టాను. ఆ షోల్డర్ దగ్గర కూడా మనం పద్దెనిమిదిన్నర పొడవులో కూడా చూసుకోవాలి. ఒక్కొక్కసారి షోల్డర్ దగ్గర తక్కువ అయిపోతూ ఉంది, పద్దెనిమిది ఇంచీలు చూసుకోవాలి. ఇక్కడ సంఖ కింద లెంత్ అయితే చూసుకోవాలి. అక్కడ తొమ్మిదిన్నర అలా వచ్చింది, తొమ్మిదిన్నర పది ఎంతో వచ్చింది, దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ బ్లౌజులో అన్ని కొలతలు సేమ్ టు సేమ్ పెడుతున్నాం. ఏ కొలత మారుతుంది? టోటల్ నడుము లూజు మారుతుంది, టోటల్ చెస్ట్ లూజ్ మారుతుంది. ఓకే, సంఖ రౌండ్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ మారుతుంది. అది ఇప్పుడు మనము చూసుకుందాం. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది ఓన్లీ బ్యాక్ పార్ట్కి, మనం ఏమైనా తప్పు చేస్తున్నామా కరెక్ట్ చేస్తున్నామా ఒకసారి చెక్ చేసుకోవాలి, సరేనా. అయితే నడుము లూజులో మనము ఓన్లీ బ్యాక్ పార్ట్కి ఒకసారి చూద్దాం. మామూలుగా పదిన్నర పెట్టాం కదా నడుము లూజు, దానికి వన్ ఇంచ్ కలిపి చెస్ట్ లూజ్ పెడతాం, నాలుగు ఇంచులు ఎక్కువలాగా. కాబట్టి ఇక్కడ ఓన్లీ బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నా. ఇరవై రెండు ఉంది నడుము లూజు, ఇరవై ఐదు వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది, అంటే ఒక మూడు ఇంచీలు ఎక్కువ ఉంది. మామూలుగా మనకు రెండు ఇంచీలు ఎక్కువ రావాలి, అయినా సరే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి అందుకే అక్కడ మూడు ఇంచీలు వచ్చింది. మనం యాజ్ it ఈజ్గా నడుము లూజు పదిన్నర తీసుకున్నాం కాబట్టి చెస్ట్ లూజు పదకొండున్నర తీసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మనకు పెరుగుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ బ్లౌజులో తక్కువ ఉంది, మనకి ఎక్కువ వస్తుంది. ఓకే, తర్వాత ఇలా హెవీ పర్సనాలిటీకి కప్పు షేపు ఏ విధంగా ఎంత తీసుకోవాలి, హైట్ కానీ తర్వాత లూజ్ కానీ వెడల్పు కానీ ఎంత తీసుకోవాలనేది మనమైతే టోటల్గా క్లియర్గా అయితే చూద్దాం, సరేనా. ఇప్పుడు వచ్చేసి ఆమ్ హోల్ మామూలుగా పెట్టేస్తున్నాము. అంటే మనము అక్కడ సంఖ కింద లెంత్ చూసుకొని పెట్టుకున్నాం కదా, డ్రా చేసుకొని పెట్టుకుంటే ఈ హ్యాండ్కి వచ్చేసి పదకొండున్నర రావాలి కదా, వచ్చింది కదా. ఇక్కడ పదకొండున్నర ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ మనకు తగ్గిందనుకోండి ఒక పావించు కిందకు దించుకోండి రౌండ్. ఇదే సైజుల్లో మీరు కటింగు స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయింది, సరేనా. పదకొండున్నర కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి సేమ్ టు సేమ్ పెట్టేసాం. అయితే ఒకసారి మనము ఇది కూడా చూసుకోవాలి, ఇది డిజైన్కి నెక్ డీప్ ఎంత ఉంది, మన లైనింగ్లో మనం ఎంత పెట్టాము, కరెక్ట్ సరిపోతుందంటే బరాబర ఒక హాఫ్ ఇంచ్ తేడా వచ్చింది. అయితే కస్టమర్ ఏం చెప్పారంటే రౌండ్లో తక్కువ ఎక్కువైనా నాకు ప్రాబ్లం లేదు, కానీ వీప్ మాత్రం కరెక్ట్గా ఉండాలి, వీప్ అస్సలు తగ్గకూడదు అన్నారు. అంటే హెవీ పర్సనాలిటీ కదా, వీప్ తగ్గిపోతే బ్లౌజ్ అనేది చూడడానికి చక్కగా ఉండదని చెప్పేసి తను అన్నారు. అయితే ఓకే, ఒక హాఫ్ ఇంచ్ కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది వర్క్లో ఎక్కువ ఉంది, మనకు షోల్డర్కి యూజ్ చేసేస్తే సరిపోతుంది అని చెప్పేసి అలా పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా క్రాస్ అయితే వేసుకున్నా, అటు హ్యాండ్స్ తీసుకున్నాం, ఇటు బ్యాక్ తీసుకున్నాం. ఈ మధ్య పార్ట్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూద్దాం. అయితే ఇక్కడ టూ ఇంచెస్ మనం బ్యాక్ పార్ట్లో అయితే ఫోల్డ్ చేస్తాం కదా, టూ ఇంచెస్ పెట్టేటప్పుడు హెవీ పర్సనాలిటీకి టూ ఇంచ్ అవసరం లేదు, వన్ అండ్ హాఫ్ ఉన్నా పర్లేదు, లేదు పావు తక్కువ రెండు అన్నా మడత పెట్టినా పర్లేదు. అంటే మన కప్పు సైజు పెద్దగా ఉంటుంది కాబట్టి టూ ఇంచే పెట్టకూడదు, టూ ఇంచు కంటే తక్కువ మడత పెట్టాలి అని నేను ఇక్కడ చెప్తున్నా. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. అయితే ఫ్రంట్ పార్ట్ మనం నడుము లూజుతో పాటు మనం తీస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సంకల దగ్గర క్లాత్ అనేది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి. షోల్డర్ దగ్గర చుట్టూ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ రౌండ్ కూడా మనకి కరెక్ట్గా అక్కడ క్లాత్ ఉండేటట్టు అయితే చూసుకోండి, సరేనా. మన క్లాత్ వేస్ట్ అవుతుందని దగ్గరగా క్లాతులు చివరి వరకు ఈ బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ అయితే చేయకూడదు. చుట్టుపక్కల మనకి one inch one and half inch cloth ఉండాలి. అంటే షోల్డర్కి ఇటువైపు అటువైపు ఇటు ఉక్కు పట్టి వస్తుంది ఇటువైపు, అలానే ఇటు సంక దగ్గర మనము నడుము లూజుతో తీస్తున్నాం కాబట్టి బాడీ మెజర్మెంట్స్ లాగా సంక లూజులో బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి అలా చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాం. ఫ్రంట్ పార్ట్ ఉక్కు పట్టి సైడు అలానే రైట్ సైడ్ తీసుకుంటున్నా, రాంగ్ సైడ్ ఎప్పుడు మనం ఏ కొలత తీసుకోమో అన్నీ రైట్ సైడే బ్లౌజులు తీసుకుంటాము. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనం ఇలా చూసుకుంటే షోల్డర్ దగ్గర టేప్ పట్టుకొని చూసుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. చాలామంది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా తీసేసుకుంటారు. అలా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది, తొమ్మిది వచ్చిందనమాట. అయితే అలా తొమ్మిది వచ్చిందని ఎప్పుడు మనం తీసేయకూడదు ఫ్రెండ్స్. అలా తీసుకుంటే షోల్డర్స్ జారిపోవడం, మళ్ళీ చెస్ట్ వరకు కింద వరకు మనకి రౌండ్ వచ్చేసి అలా అయిపోద్ది. చూడండి, ఇక్కడ షేప్ అనేది నేను రౌండ్ షేప్ అనేది నేను చేసుకుంటున్నా ఫ్రంట్ పార్ట్లో. ఆ రౌండ్ షేపు మనం మామూలుగా కటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా క్లాత్ అయితే ఉంటుందో, రౌండ్ షేప్ ఎలా అయితే వస్తుందో ఆ విధంగా పెట్టుకొని తీసుకోవాలి. అలా తీసుకుంటే ఏడించీలు అయితే వచ్చింది. ఏడించీలు సరిపోద్ది, ఈ హెవీ పర్సనాలిటీకి ఏడించీలు సరిపోద్ది. అయితే ఏంటక్క సన్నగుండే వాళ్ళకే ఆరున్నర ఏడు తీసుకుంటారు కదా, ఇంత హెవీ పర్సనాలిటీకి ఇలా తీసుకుంటారు అని మీరు అనుకుంటే అది రాంగ్. ఎందుకు అంటే హెవీ పర్సనాలిటీ అంటే మన కప్పు షేపు ఎక్కువ ఉండేటప్పుడు ఏమంటే కిందకి క్లాత్ అనేది గుంజేస్తుంది. గుంజేసేటప్పుడు రౌండ్ కిందకు వచ్చేస్తుంది, మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కనిపిస్తుంది, బ్యాక్ ఎత్తేస్తుంది. లూజు సమయానికి ఉందనుకోండి బ్యాక్ పార్ట్ పైకి లేస్తుంది, ఫ్రంట్ పార్ట్ దిగిపోతుంది. కప్పు సైజు హెవీగా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా తక్కువే నెక్ రౌండ్స్ అయితే తక్కువే ఉంటాయి. నేను తెలుసుకున్న కటింగ్లో ఈ టిప్ అయితే నేను తెలుసుకున్నా కప్పు సైజు ఉండే వాళ్ళకి. ఈ విధంగా మనం సెవెన్ ఇంచెస్ తీసి ఎల్ షేప్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ రౌండ్లోకి తీసుకున్నాము. పైన షోల్డర్ దగ్గర నాలుగు ఇంచీలు ఉంది, కింద కూడా నాలుగు ఇంచీలు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఆమ్ హోల్ దగ్గర, నెక్ దగ్గర. ఓకే, ఇక్కడ నాలుగున్నర అయితే ఉక్కు పట్టి ఉంది, దానికి వన్ ఇంచ్ కలిపి ఐదున్నర అయితే పెట్టేసుకొనము. అయితే నెక్ రౌండ్ అనేది ఎంత ఉందో ఒకసారి టేప్లో కొలుసుకోండి. కొలుసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్కువ మీకు రావాలి. అలా మన వీడియోస్లో అన్ని వీడియోస్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ ఈ ఎపెక్స్ తాలుగా లూజు మనం అయితే చూస్తున్నాము, నాలుగున్నర అయితే ఉంది. చూడండి సైజులు బట్టి మనం మామూలుగా చిన్న సైజుకి అయితే మూడు మూడున్నర తీసుకుంటాము, అలానే మీడియం సైజుకి, అలానే బిగ్ సైజుకి. ఇది హెవీ బిగ్ సైజ్ కాబట్టి నాలుగున్నర అయితే వచ్చింది వెడల్పు. అలానే పాయింట్ షోల్డర్ నుండి ఎపెక్స్ పాయింట్ వరకు అయితే మనకి పన్నెండు ఇంచీలు అయితే వచ్చింది. చూడండి అది కూడా అబ్జర్వ్ చేయండి, పన్నెండు ఇంచీలు అయితే వచ్చింది. మామూలుగా పది, పదిన్నర, పదకొండు మనం చాలు అనుకుంటాం కదా, పన్నెండు వచ్చింది.
అంటే చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు నాలుగున్నర మనం పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా కొద్దిగా క్రాస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
కరెక్ట్ ఈ సైజుకి తగ్గట్టుగా బాగా వచ్చిందనమాట.
కాబట్టి ఇలా మనం ఒక లైన్ అయితే కొట్టుకుందాం. ఓకే, అలా అయిన తర్వాత ఇప్పుడు డాట్ తాలూకు పొడవు కూడా మనం చూసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ తాలూకా వెడల్పు పొడవు ఖచ్చితంగా కొలత బ్లౌజ్లో చూసుకోవాలి.
ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ పెద్ద డాట్, ఈ డాట్ తాలూకు పొడవు వెడల్పులు కూడా మనం చూసుకోవాలి. మూడు ఇంచులు అయితే ఉంది. మూడు ప్లస్ ఇది వచ్చేసి ఒకటిన్నరకి ఎక్కువ ఉంది, పావు తక్కువ రెండు ఉంది.
మన ఓన్ మెజర్మెంట్ ఎక్కడ యూజ్ చేసామంటే ఓన్లీ నడుము లూజు, చెస్ట్ లూజులోనే యూజ్ చేసాం.
ఇక్కడ మూడు ఇంచులు, ఈ పాయింట్ నుండి మూడు ఇంచులు మనకి ఎక్కడ వస్తుందో అక్కడ పెట్టుకోండి ఇక్కడికి. ఓకే, తర్వాత ఇక్కడ నుండి ఇలా లైన్ కొట్టేసుకోండి.
ఎందుకంటే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ లేకుండా, సరేనా.
లైన్ కొట్టేసుకున్న తర్వాత ఇక్కడికి పావు తక్కువ రెండు, పావు తక్కువ రెండు పెట్టండి.
అయితే ఇప్పుడు పొడవు మూడు ఇంచీలు ఉంది, పొడవు ఆ డాట్ తాలూకు పొడవు మూడు ఇంచీలు పెట్టాము.
ఇటు సైడ్ కూడా పావు తక్కువ రెండు పెట్టుకుందాం. ఇక్కడ ఒకసారి ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ కొడదాం.
వెడల్పు వచ్చేసి పావు తక్కువ రెండు ఉంది. అయినా సరే మన కప్పు షేప్ ఫ్రీగా రావాలన్నా రెండైనా పెట్టుకోవాలి, సరేనా.
ఓకే, ఇలా లైన్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్కి దీనికి ఇలా పెడదాం.
రెండు అంటే మన సెంటర్ లైన్కి ఇటు రెండించీలు అటు రెండించీలు టోటల్గా నాలుగు ఇంచీలు అని అర్థం అనమాట.
ఇక్కడ ఇది ముందు చూసుకొని ఇక్కడ నుండి లైన్ కొడదాం. ఈ పొడవు ఈ సైడ్స్ వచ్చేసి చూద్దాం.
రెండు అంటే రెండు కాదు, ఓకే, నాలుగు ఇంచీలు మన డాట్కి అయితే యూజ్ చేస్తున్నాం.
ఓకే, దగ్గర దగ్గర ఆరు పావు అలా అయితే ఉంది, మనకి ఏడు పావు కరెక్ట్గా ఉంది.
ఓకే, ఇక్కడ ఈ లెంత్ కూడా చూసుకుంటాం. బ్లౌజులో ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని ఇలా క్రాస్గా లైన్ పెట్టేసుకుంటాము.
కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఇలా క్రాస్ అయితే ఇలా వస్తుంది, ఇలా రాదు వచ్చి ఇక్కడ నుండి మనము ఇలా స్ట్రైట్గానే పెట్టచ్చు, లేదంటే రౌండ్ అయినా తీయచ్చు,
ఇక్కడ కూడా లైన్ cross line round shape అయితే ఇచ్చేసుకున్నాం అనమాట. ఓకే, ఈ విధంగా అయితే మూడు ఉంది కదా, మూడు ఉండేటప్పుడు కిందకి ఒక వన్ ఇంచ్, హాఫ్ ఇంచ్, ముప్పై ఇంచ్ అలా దిగిన ప్రాబ్లం అయితే లేదు, సరేనా.
అలా తీయచ్చు. అయితే ఇది కూడా
అయితే ఇక్కడ ఈవిడికి మళ్ళీ అలా దించామంటే కప్పు మూడున్నర అలా అవుతుంది కదా, మూడున్నర అలా అయ్యేటప్పుడు ఏమంటే షేప్ పైకి లేసినట్టు ఉంటుంది కాబట్టి నేను కొంచెం అంతా దించాను. తర్వాత ఆమ్ హోల్ రౌండ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ కొలత బ్లౌజ్తో ఆమ్ హోల్ రౌండ్ సంబంధం లేదు, మనం ఓన్గా పెట్టుకున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ పదకొండున్నర పెట్టాం కదా, ఇక్కడైతే పన్నెండు రావాలి, ఎందుకంటే మధ్యలో డాట్ వస్తుంది. పన్నెండు ప్లస్ రెండు పావు ఖర్చు, రెండు పావు ఇంచులు ప్రతిదానికి ఖర్చు అయితే పెడుతున్నాం. అలానే చెస్ట్ లూజ్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ పార్ట్లో పదకొండున్నర పెట్టాం కదా, పదకొండున్నర మధ్యలో డాట్ వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచు, పన్నెండు పన్నెండు ప్లస్ రెండు పావు ఖర్చు. అర్థమైంది కదా, ప్రతిదానికి రెండు పావు. అలానే నడుము లూజు పదిన్నర బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇక్కడ పదిన్నర ప్లస్ రెండు పావు ఖర్చు ప్లస్ నాలుగించులు డాట్ ఖర్చు. అలా మీరు లెక్కేసుకోండి. నేను డాట్ ఖర్చు వదిలేసి పదిన్నర ప్లస్ ఖర్చు వదిలే తీసాను, సరేనా. అయితే ఉక్కు పట్టి హాఫ్ ఇంచ్ అన్నిటికీ పెంచాను కదా, ఆమ్ హోల్ రౌండ్లో చెస్ట్ లూజ్లో హాఫ్ ఇంచే పెంచాను కదా. ఉక్కు పట్టీకి మనం ఇక్కడ సపరేట్గా లైన్ కొట్టుకున్నాం కాబట్టి ఉక్కు పట్టి లైన్ వదిలేసి మనం కొలుసుకోవాలి. ఓకే, అర్థమైంది కదా. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ మనకు బ్లౌజ్ కటింగ్లు ఉంటాయి, స్టిచ్చింగ్లు ఉంటాయి. ఎక్కడ ఏ డౌట్, ఎంత స్మాల్ సైజ్ బ్లౌజ్ అవని, హెవీ సైజ్ బ్లౌజ్ అవని, ఎక్కడ ఏ డౌట్ రాని మీకైతే క్లారిటీ అయితే ఇస్తాను, సరేనా. మనమైతే ఇక్కడ రెండించీలు ఇలా పెట్టుకుంటే సరిపోతుందనమాట. మన మధ్యలో ఉక్కు పట్టి మధ్యలో డాట్ వస్తుంది కదా, రెండించీలు పెట్టుకొని ఒక రెండున్నర తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదు. హెవీ పర్సనల్ అంటే కప్పు సైజు ఎక్కువ ఉండే వాళ్ళకి డాటులు చాలా దూరంగా ఉండాలి. అంటే డాట్కి డాట్కి మధ్యలో మనకి రెండు రెండున్నర అయితే ఖచ్చితంగా ఉండాలి, దగ్గర రాకూడదు. ఎందుకంటే దగ్గర ఉండేటప్పుడు కప్పుని దగ్గరగా అనిసేసి సూదిగా వస్తుంది. సూదిగా వచ్చేటప్పుడు ముందే హెవీ పర్సనాలిటీ, అందులో బ్లౌజులో చెస్ట్ అంతా బయటికి కనిపిస్తే చండాలంగా ఉంటుంది. కాబట్టి చెస్ట్ అనేది కొద్దిగా వెడల్పుగా, కొద్దిగా అణిగినట్టుగా, కొద్దిగా కిందకు జారినట్టుగా ఉండాలి. ఓకే, జారినట్టుగా అంటే ఇక్కడ జారకుండా మనము వెడల్పు అంటే కప్పు షేప్కే మనం రెండు నాలుగు ఇంచులు తీసుకున్నాం, వెడల్పు తీసుకున్నాం. షేప్ బెల్ట్ కూడా కొద్దిగా హైట్గా తీసుకుంటాం అనమాట. ఈ పర్సనాలిటీకి షేప్ బెల్ట్ కొద్దిగా హైట్ అంతా తీసుకుంటాము కాబట్టి మరీ జారిపోకుండా అలానే పైకి ఇలా లిఫ్ట్ చేసినట్టు ఉండకూడదు చెస్ట్. ఎందుకు అంటే శారీలో బయటికి బాగా కనిపిస్తుంది కాబట్టి అలా దూరం దూరం పెట్టాలి, సరేనా. పైన డాట్కి డాట్కి మధ్యలో మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ రెండున్నర అయితే ఉంది. అలా ఉండేటప్పుడే కప్పు షేప్ అనేది కనీసం రెండైనా తీసుకోవాలి, రెండు రెండు పావు అలా తీసుకుంటే కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. అయితే ఈ బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగు కస్టమర్కి ఇవ్వడం అర్జెంట్ బ్లౌజ్ అనమాట. ఇది వన్ డేలే స్టిచ్ చేసాము, ఇచ్చేసాము. ఆవిడైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అయితే సూపర్ ఉందండి. తర్వాత నాకు షోల్డర్స్ ఎవ్వరు కుట్టినా షోల్డర్స్ జారాయి, ఖచ్చితంగా తాళ్ళు పెట్టండి అని చెప్పేదాన్ని. మీరు అసలు తాళ్ళు కూడా పెట్టలేదు. మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ షేప్ ఉంది కదా, పాట్ షేప్ ఉన్నా సరే నాకు షోల్డర్స్ అయితే జారలేదు. అవసరం సారీ నాకు తాళ్ళు అయితే అవసరం లేదండి బ్యాక్ కట్టుకోవడానికి.
చాలా బాగుంది అని మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. ఆ బ్లౌజు స్టిచ్చింగ్ చేశాక నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, చూస్తాను ఉందా లేదంటే డిలీట్ అయిపోయిందా చూస్తాను. లేదంటే ఈ కస్టమర్ వచ్చేసి మనకి డైలీ కస్టమర్స్ ఇస్తారనమాట. మనకి ఇది మూడోసారి ఇవ్వడం, మనం షాప్ పెట్టాక మూడోసారి అయితే ఇచ్చారు షాప్ దగ్గర వాళ్ళని. మళ్ళీ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకైతే ఆ బ్లౌజ్ అనేది చూపిస్తాను, సరేనా? అయితే మన ఛానల్లో నేను ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక పదం వాడాను. ఏం మాట వాడాను అంటే, మన కటింగ్ మెథడ్లో మనము మనుషులకు కాదు ఏనుగులాగా ఉండే వాళ్ళకు కూడా మనం బ్లౌజు ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే నేను పెట్టాను. ఒక సిస్టర్ దానికి కామెంట్ చేశారు, నిజంగా ఏనుగులా ఉన్నా సరే మీరు కటింగ్ మెథడ్ అనేది సూపర్ ఉంది, కుట్టొచ్చు, నాకు కూడా అర్థమైంది అని చెప్పేసి తను కామెంట్ చేశారు. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎంత చిన్న సైజ్ అవని పెద్ద సైజ్ అవని ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మీరైతే కటింగ్ చేసుకోగలరు. ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నడుము బెల్ట్ కోసం అయితే ఇక్కడ కంపెనీ అంచు ఉంది కదా, కంపెనీ అంచు ఉన్న దగ్గర అయితే కటింగ్ చేసుకున్నా. ఇక్కడ సేఫ్ బెల్ట్లు అయితే ఒక నాలుగు తీసుకుందాం లైనింగ్లో. మెయిన్ క్లాత్లో బ్లౌజ్ క్లాత్లో వచ్చేసి రెండు తీసుకుంటే సరిపోతుంది. సేఫ్ బెల్ట్ లూజ్ మనం ఎంత తీసుకోవాలి అంటే నడుము లూజ్ మనం పదిన్నర తీసుకున్నాం కదా, దానికి ఒక మూడు ఇంచీలు కలుపుకోవాలి. అంటే ఖర్చు ఒక రెండు రెండున్నర, తర్వాత ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచు ఉంటే సరిపోతుంది, మూడున్నర. తర్వాత సేఫ్ బెల్ట్ అయితే ఆ బ్లౌజుకి పెద్దగానే ఉంది కాబట్టి ఇక్కడైతే నాలుగు ఇంచీలు అయితే పెడుతున్నాను. కుట్టుల్లోకి వెళ్ళినా మనకి మూడు వస్తుంది అనమాట. ఇక్కడైతే మూడున్నర పెడుతున్నాను, మధ్యలో మూడు పెట్టాను అనమాట. అంటే మనకి అక్కడ డాటు వచ్చే ప్లేస్లో వచ్చేసి మూడు మూడు ఇంచీలు అయితే పెట్టాను. ఈ విధంగా రౌండ్ చేసుకొని ఇంకొక పీస్లో కూడా రెండు తీసుకోవాలి. మనకి లైనింగ్ కూడా కొంచెం అంతే మిగిలింది. ఉక్కు పట్టి కాజా పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్తున్నాను అంటే, ఎప్పుడైనా మీరు కస్టమర్ బ్లౌజులు కానీ మీ బ్లౌజులు కానీ కటింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ మాత్రం కొంచెం ఎక్కువే తీసుకోండి. దానివల్ల మనకి కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇది ఒక టిప్ అని మీరు తెలుసుకోండి. లైనింగ్లో ఎప్పుడు బరాబరా తీసుకొని కొంచెం అంతలో ఆ అతుకులు వేసుకొని అదొక పెద్ద తలకాయ నొప్పి, టైం వేస్ట్ మీకు, సరేనా? ఆ విధంగా చూసుకోండి. అయితే మీరు కస్టమర్కి చెప్పుకోండి, తక్కువ లైనింగ్లో అవ్వదండి, మేము తడుపుతాము, ఐరన్ చేస్తాము, అది సింక్ అవుతుంది, ఏదో ఒకటి చెప్పండి, ఎక్కువ లైనింగ్ తీసుకోండి. ఓకే, నేనైతే బ్లౌజ్ అనేది నేను ఇంకొక వీడియోలు అనేది మీకు సెండ్ చేస్తాను. మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.